ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సర్వవిఘ్నోపశాంతయే. ఆడుకుంటూ ఉన్నాడు. తల్లి ప్రేమ ఆమెలో ఎట్లా వచ్చేసిందంటే, శ్రీకృష్ణ పరమాత్మ ఇంతవరకు చేసినటువంటి అనేక గొప్ప గొప్ప పనులు, అంటే మీ ఒక చిన్న బాలుడు చేయలేనటువంటి పనులు అతను చేయడం అందరికీ ఆశ్చర్యమే. కానీ ఆ మామూలు బిడ్డనే అనుకుంటుంటారు. అతను తన గర్భాన పుట్టినాడనే ఇంకా కూడా అనుకుంటూ ఉంటున్నాడు. ఆ ప్రేమ ఏం చేస్తుంది? నాయనా కృష్ణ ఎక్కడున్నావు, రారా నాయనా వెన్న తింటూరా అని అడుగుతుంది, పిలుస్తుంది, గట్టిగా అరుస్తుంది బిడ్డ కోసం. ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినటువంటి నక్షత్ర దినం.
ఎక్కడికి వెళ్ళారు ఆడుకోవడానికి వీళ్ళు? యమునా తీరానికి వెళ్ళారు. యమునా తీరంలో జలక్రీడలు ఆడుతున్నారు, ఆనందంగా ఉత్సాహంగా గంతులేస్తున్నారు. వెంటనే తల్లి మనసు, అయ్యో యమునా తీరంలోకి వెళ్ళారు, అక్కడ ఏం జరుగుతుందేమో అనేసి వెంటనే పరిగెత్తుకుంటూ ఆడికి వచ్చింది. పిలుస్తుంది, నాయనా రానాయనా కృష్ణ, బలరామ రారా తండ్రి, మీరిద్దరూ ఇంకా స్నానం చేయలేదు, ఏమీ ఆహారం స్వీకరించలేదు, రండి త్వరగా అని చెప్పి వాళ్ళని పిలుస్తుంది. చెప్పి పిలిచి కృష్ణుడు చెప్తుంది, నాయన ఈరోజు నీ యొక్క జన్మ నక్షత్ర దినం కనుక నీకు స్నానం చేయించాలి, అభ్యంగ స్నానం చేయించాలి, మీరందరూ కూడా ఇద్దరు కూడా శుభ్రంగా స్నానం చేయండి అని చెప్పేసి వాళ్ళకి కావాల్సిన ఏర్పాటు చేసి స్నానం చేసింది. వారికి అనేక రకాలైనటువంటి పదార్థాలు చేసి పెట్టి ఆరగించండి అని ముచ్చటగా కూర్చోబెట్టుకుని గోరు ముద్దలు నోట్లో పెడుతూ ఉంది. వాళ్ళు రామకృష్ణ ఇద్దరు కూడా ఆనందంగా చూస్తున్నారు, ఆహారం తింటున్నారు. తల్లి ప్రేమ ఈ విధంగా వారిని ఆ ఆనందంలో ఆమెకి ఏమీ అర్థం కాలేదు. ఎందుకు ఆమె ఆకలి మర్చిపోయింది అక్కడ. ఆ సమయానికి ఆమె కూడా ఆకలిస్తూ ఉంది, కానీ పిల్లలు తినలేదనే బాధ ప్రతి తల్లికి ఇది అనుభవం. పిల్లలు తినకుండా ఏ తల్లి తిందు. మొదట చిన్న వయసులో ఉన్న పిల్లలు ముందు వాళ్ళ ఆకలి తీర్చే తర్వాత తల్లి ఆకలి తీర్చుకుంటుంది. అందుకే తల్లికి ప్రథమ స్థానం. తల్లి ప్రేమ ఎంత గొప్పదో అని చెప్పడానికి ఈ ఉదాహరణ అన్నమాట. పరమాత్మ యొక్క ఈ యొక్క భాగవతంలో వేదవ్యాస మహర్షి గారు ఎంత గొప్పగా మాట్లాడతారంటే, తల్లి ప్రేమ మాతృవాత్సల్యం అనే విషయంలో పడే ఆమె సాధారణమైన బాలుడు అనుకుంటుంది శ్రీకృష్ణుడి. ఆ మాయలో ఆమె ఇతను సాధారణమైన బాలుడే అనుకునే పద్ధతిలో మామూలు బిడ్డకి ఎలా తినిపిస్తుందో అలా తినిపిస్తుంది. కూర్చొని ఆనందిస్తూ ముద్దలు పెడుతూ ఒక గాలి వీచేటటువంటి ఒక విసనకర్ర దాన్ని విసురుతూ ముద్దు మురిపాలుగా పెంచుతూ ఉంది. పరీక్షిత్ మహారాజా శుక మహర్షి చెప్తున్నాడు, ఇది ఆ తల్లి ప్రేమ వాత్సల్యం అంటే. తల్లి ప్రేమకుండే విలువ నీకు తెలియదు. ఎంత గొప్ప విలువ, ఆ ప్రేమ ఎంత గొప్పదో ఎవ్వరు చెప్పలేరు. ఏ దేవతలైనా కూడా వర్ణించిన వీలు కాదు, అది అనుభవించిన వాళ్ళు తప్పితే. తల్లి ప్రేమను ఎవరైతే మొదట్లో రుచి చూసి ఉంటారో వాళ్ళకు తప్పితే హృదయంలో ఇంకెవ్వరికి అర్థం కానటువంటి ప్రేమ తల్లి ప్రేమ. అయితే కొద్దిగా వయసు వచ్చిన తర్వాత స్నేహితులు వాళ్ళు వీళ్ళు వ్యవహారాలు పడిపోయి తల్లిని కొద్ది కొద్దిగా మర్చిపోతూ వస్తారు. ఎందుకు ఇప్పుడు తల్లి సేవలు వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు స్వయంగా అన్ని పనులు చేసుకునే స్థితి వచ్చేసింది. కానీ చేయలేని స్థితిలో మనకు చేసింది తల్లి.
మనం బాల్యం 5-6 సంవత్సరాల వరకు మన యొక్క మలమూత్రాలను శుభ్రం చేస్తుంది, స్నానం చేయిస్తుంది, శరీరాన్ని తాకి బాగా రుద్దుతుంది. ఏమేమి ఉన్నాయో అవన్నీ అభ్యంగ స్నానం, సీకాయ, కుంకుడుకాయ, ఆ రోజుల్లో ఉండేటువంటి ఈ పిండి పదార్థాలు ఏవో వేసి అంతా కూడా శుభ్రంగా స్నానం చేయించి వారికి కాటుక పెట్టి ఆ విధంగా నుదుట తిలకం దిద్ది ఇన్ని చేసి దిష్టి చుక్క కూడా పెడుతుంది. ఎందుకు? నా బిడ్డలకి దిష్టి తగలకూడదని. కాకి పిల్ల కాకి ముద్దు అంటే ఎటువంటి బిడ్డలు ఈ రంగులో ఉన్నారా, ఆ రంగులో ఉన్నారా, అందంగా ఉన్నారా, ఆనందంగా ఉన్నారా, ఏ తల్లికి ఉండదు. కొందరు బిడ్డలు అందంగా పుడతారు, కొందరు బిడ్డలు ఇంకొక రకంగా పుడతారు. అంత మాత్రాన తల్లి ప్రేమ వదులుకోరు. నా బిడ్డలు కొద్దిగా నాకరిగా ఉండరు అట్లా ఇట్లా. ఎటువంటి వాడైనా కన్న తల్లి మాత్రం ఒకే ప్రేమను చూపెడుతుంది. ఈ విధంగా యశోద తల్లి ఇక్కడ మారిపోయి బిడ్డల్ని పిలిపించి స్నానం చేయించి కూర్చోబెట్టుకొని వాళ్ళకి పదార్థాలన్నీ వడ్డించి వెన్న కూడా అక్కడ పెట్టి, ముఖ్యంగా వెన్న తినేవాడు, వెన్న లాంటి హృదయం ఉన్నవాడు, వెన్నెలలో విహరించిన వాడు, వెన్నను శరీరమంతా నున్నటి వెన్నలా కనబడేటువంటి నీలమేఘశ్యాముడు, లీలా వినోద మానుషధారి. ఆయన యొక్క ఆనందం పరవశం ఏమికి ఎక్కడలేని ఆనందం కలిగిస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె నోట్లో పెడుతూ ఉంటే, పరమాత్మ ఆనందంగా తింటూ ఉంటే ఆ తల్లికి ఎక్కడ లేనటువంటి లోపల ప్రేమ ఈ బిడ్డకు పెడుతున్నప్పుడు ఎందుకు నాలో ఇంత వాత్సల్యం పెరిగిపోతుంది, ఆనందం, సంతృప్తి, సంతోషం, ఆకలి కూడా అనిపించడం లేనంత ఆనంద స్థితికి మైమర్చిపోయింది ఆ తల్లి. అంత అద్భుతంగా శ్రీకృష్ణుడిని ఆమె ప్రేమించి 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 బాగా పెంచి ఆప్యాయత, అనురాగం, మమత, మమకారం ఎన్ని విధాలుగా చెప్పాలో అన్ని విధాల భాషా ప్రకారాలను అనుసరించి ఆమె యొక్క ప్రేమను మొత్తం ముద్దలుగా చేసి తినిపించింది ఆమె. సంపూర్ణమైన పరిపూర్ణమైన ప్రేమను. ఎందుకు ఆమె పరమాత్మని మామూలు బాలుడు అనుకుంటానే ఉంది. ఇంకా కూడా ఇన్ని చూసా కూడా అలాగే అనుకుంటా ఉంది. అంటే ఏదో ఏదో అది జరిగిపోయింది, ఎట్లా జరిగిందో అర్థం కాదు, దాని గురించి కూడా ఆలోచిస్తే తెలియలేదు. కానీ ఇప్పుడు ఆ బిడ్డను చూస్తున్నంతసేపు ఆనందం. నీలివర్ణం కలిగిన వాడు, నీలమేఘశ్యాముడు, బలరాముడు, ఒక పక్క బలంలో ఆధిక్యమైనటువంటి వాడు, వీరిద్దరూ ఉంటే ఏ కార్యాలైనా చేయించగలరు, ఎవరినైనా జయించగలరు, సృష్టిని నిరోధించగలరు. ఎందుకు? సృష్టికర్త ఆయన కనుక.
సృష్టికర్త ఆయన అక్కడ ఉండగా సృష్టి అంతా ఇంకేం చేస్తుంది? ఆయన చేతుల్లోనే కనుంటుంది. ఇది ఇలా అని చెప్పి శుకమహర్షి పరీక్షిత్తుకు చెప్పి, పరీక్షిత్ మహారాజా, మీరు అటువంటి అద్భుత ఆనందం పొందిన పరమాత్మను తక్కువగా అంచనా వేశారు. ఇవన్నీ వినడం వల్ల మీ పాపం కొంతవరకు తగ్గుతుంది, కానీ మరణం మాత్రం ఎవరు ఆపలేరు. అది ఎందుకు? శాపం. శాప మహిమ అలాంటిది. మునులు, ఋషులు, యోగులు వాళ్ళ పవిత్ర హృదయాలతో ఉంటారు. వాళ్ళు ఎంతో పవిత్ర జలాలు గంగా యమునాలతో శుభ్రం చేసినట్టు కంటే కూడా పవిత్రంగా ఉంటారు. ఎందుకు? వాళ్ళు ఎప్పుడు పరమాత్మ లోపల పెట్టుకొని ఉంటారు. ఎవడైతే పరమాత్మ లోపల పెట్టుకొని నిత్యం ఉంటాడో వాడు పవిత్రుడే. అపవిత్రమైన కార్యాలు ఎప్పుడు చేయరు, ఎవరిని హింసించరు, ఎవరిని బాధ పెట్టరు అని చెప్పి నాయనలారా, ఈ విధంగా తల్లి ప్రేమ అనేది అనంతమైంది. కాబట్టి తల్లిని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకూడదు. తల్లి జీవించి ఉన్నంత కాలం వారిని చూడుకో బాగోగులు మనం చూడాలి అని ఎవరి మనసులో తపన పడుతూ ఉంటారో వారికి సకలం సమకూరుస్తాడు పరమాత్మ. సకల సంతోషాలు, సకల ఆనందాలు, సకల సంపదలు అన్నీ ఇస్తుంటాడు ఆయన. ఎందుకు? ఆయనే తల్లి, తల్లి స్వరూపంలో ఉన్నటువంటి పరమాత్మ. తల్లిని మర్చిపోకూడదు. తల్లిని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనసు గాయపడే విధంగా మాట్లాడకూడదు. మాట్లాడితేనే కష్టాలు మనల్ని పట్టుకుంటాయి, అవి వెంటనే గట్టిగా తుక్కుంటాయి, అంటుకుపోయి పీడించడం ప్రారంభమవుతుంది. కన్న తల్లి ప్రేమ ఎవరికి అర్థం కాదు. ఆ పేగు బంధం అంటారు దాన్ని. తండ్రికి కూడా అంత ప్రేమ ఉండదు, ఏదో పోషిస్తారని అంతే. కానీ పరిపూర్ణమైన ప్రేమ తల్లిది. చూడందే ఆ గుండె కొట్టుకుంటూ ఉంటుంది చూడాలని, ఆ హృదయం తపిస్తుంది కన్నబిడ్డను చూడాలని. ఎంత వయసు అయినా సరే వృద్ధాప్యంలో తల్లిదండ్రులను విడిచిపెట్టిన వాళ్ళంతా కూడా నిర్భాగ్యులని చెప్పాలి. ఎందుకంటే నిత్యం తల్లితో మాట్లాడుతూ ఆనందిస్తూ ఉన్నారంటే వాళ్ళకు భగవంతుడు ఎప్పటికైనా కరుణిస్తాడు. అలా లేని వాళ్ళు మర్చిపోయి ఆమెని వీధుల్లో తోసేయడము, తీసుకెళ్ళి వృద్ధాశ్రమం చేర్చేయడము, అక్కడ ఇక్కడ ఏదో చేస్తూ ఉంటే దైవానుగ్రహం ఉండనే ఉండదు అని వ్యాస భగవానుడు ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమయ్యేలా తెలియజేస్తున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. విశ్వశాంతి, దేశశాంతి, మన నివసిస్తున్నటువంటి సమాజం శాంతి, సమాజంలో ఉన్న మానవులందరూ శాంతి. మానవులు శాంతిగా ఉంటేనే విశ్వం శాంతిగా ఉంటుంది. ఈ రాళ్ళు రప్పలు కొండలు చెట్లు శాంతంగా ఎందుకు ఉంటాయి? అవి సహజ ధర్మాలు ఉంటాయి. శాంతంగా ఉండాల్సింది మనమే. మన శాంతాన్ని మనం మర్చిపోతే దుఃఖము, ఆవేదన, ఆవేశం, అంతకంటే ఇంకేముండదు. తర్వాత మనస్థితి తప్పుతుంది. మనస్థితి తప్పిన తర్వాత అనేకమైన మానసిక వైద్య దగ్గరికి పోతూ ఉండాలి. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.